పార్లమెంట్ సెగ్మెంట్ మొత్తం ప్రచారం చేయడానికి ర- రంగంలోకి దింపుతున్నారు అనేది దాని వెనక ఏమన్నా వ్యూహం ఉందా?
లేదు, నాకున్న అవగాహన అయితే పులివెందుల వరకు తిరుగుతారు.
ఉమ్, ఉమ్,
పులివెందులలో మాత్రమే ఈయన ఎట్లాగో పాదయాత్ర ఇప్పుడు బస్సు యాత్ర చేస్తున్నారు కదా, బస్సు యాత్ర అయ్యాకైనా ఈయన మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతూ ఉండాలి.
ఉమ్, అవును. ఉమ్,
నియోజకవర్గంలో ఉన్న పబ్లిక్ని కలవాలి కదా కుటుంబం నుంచి.
ఉమ్, ఉమ్,
జగన్మోహన్ రెడ్డి తరపు తరపున ఈవిడ తిరిగేటటువంటి అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. కడప అంతా మొ- మొత్తం అంతా కదా.
కడప అంతా కాదు,
ఒక పక్క షర్మిల సునీత చేస్తున్న ప్రచారాలు ఏమన్నా భయపెడుతున్నాయని అనుకోవాలా? ఆ, వైఎస్ వైఎస్ కుటుంబం.
ఖచ్చితంగా భయపెట్టకుండా ఎందుకుంటే పైకి ఎంత మేకపోతు గాంభీర్యం ప్రదర్శించినా ఖచ్చితంగా ఉంటుంది.
ఉమ్,
ఆ ఇంపాక్ట్ ఎట్లుంటుందో అన్నటువంటి గజగజలు ఆడుతున్నారు. ఇంకో పక్కన దస్తగిరేసినటువంటి బెయిల్ రద్దు పిటిషన్ మీద కూడా భయం ఉంది వాళ్ళకి.
ఉమ్,
అది బెయిల్ రద్దు అయిందంటే కనుక తెలంగాణ హైకోర్టు చేసిన వ్యాఖ్యలు కొంత భయపెడుతున్నాయి.
ఉమ్,
అది జరిగిందంటే ఆటోమేటిక్గా ఏమైపోతుంది, అది జరిగితే అది పెద్ద స్ట్రోక్, అది jagan కూడా పెద్ద స్ట్రోక్ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి అక్కడ కంగారు ఉంది. ఒక రకంగా చెప్పాలంటే నిప్పుల కుంపటి మీద కూర్చున్నట్టుంది వాళ్ళ పరిస్థితి.
ఉమ్. కానీ అంటే కడప పులివెందులు ఎంత ఇంపార్టెంటో, ఓకే jagan గారు ఎలా గెలుస్తారు ఏంటనేది, కడప ఎంపీ స్థానం కూడా అంతే ఇంపార్టెంట్ కదా. అవినాష్ రెడ్డిని అవసరమైతే మారుస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఏదో అభిషేక్ రెడ్డి ఏదో పేరు కూడా వినిపిస్తోంది.
పాప నిన్న అదే చంద్ర జగన్మోహన్ రెడ్డికి ఎవరో చూపెట్టారట.
ఉహు,
అదెవరు మైలవరంలో జోగి రమేష్ని ఇచ్చి,
ఉమ్,
ఇదేమో విజయవాడ వెస్ట్లోనేమో అతను పోతిన మహేష్కి ఇచ్చి, అట్లాగే గుంటూరులోనేమో విడదల రజనీని ఎంపీగా పెట్టి, కిలార్ రోసిని తీసుకొచ్చి గుంటూరు టూకి పెట్టి.
ఉమ్, సుజ- అవును. ఉమ్, ఉహు. ఉమ్.